హలో అండి రామ్ గారు, ఈ కూర రోటీతో ఇలా తినండి, స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడే ఉందనిపిస్తుంది. మొదటగా రెండు ఉల్లిపాయలు, రెండు టొమాటోలు, రెండు పచ్చిమిరపకాయలు మీకు నచ్చిన షేప్లో తరిగి ఉంచుకోవాలి. తర్వాత నూనె రాసిన వంకాయను గ్యాస్ స్టవ్ మీద బాగా కాల్చుకుని, అదేంటి ఇప్పుడు సీజన్లో అయితే నిమిషంలో ఉడికిపోతుంది. ఆ తర్వాత పక్కకు ఉంచుకోవాలి. బాణల్లో రెండు స్పూన్లు నూనె వేసి అందులో వన్ స్పూన్ జీలకర్ర వేసి వేగాక తరిగిన ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, టొమాటో వేసి బాగా వేపుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు కారం తక్కువగా అనిపిస్తే మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. నచ్చితే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని కూరగాయలు వేపాక అందులో ఉడికి ఉంచుకున్న వంకాయను చెక్కు తీసి ఆ గుజ్జును బాగా మెదుపుకొని ఇందులో కలిపి దాంతోపాటు తరిగిన సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి ఒక మూడు నాలుగు నిమిషాలు. అంతే అండి, కాల్చిన వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే రోటీతోనూ తినచ్చు, అన్నంలోనూ తినచ్చు. ఇదే కూర ఇంకొంచెం రుచికరంగా కావాలి అంటే చిన్న బెల్లం ముక్కను చిదిమి ఇందులో కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది.